సో నేను ముందు వీడియోలో చెప్పాను కదా, పెద్ద కలసంలో నీళ్ళతో జల్లెడ పెట్టి స్నానం చేయిస్తారు అని చెప్పి. సో వాళ్ళది కొంచెం పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఫస్ట్ దాంట్లో నీళ్ళు తీసి అందరి మీద చల్లారనమాట. ఆ తర్వాత ఇంకొక రెండు కలసాలు కూడా తీసుకొచ్చారు. వాటిలో నీళ్ళని ఇట్లాగా అందరి మీద ఒక జల్లెడలోంచి పోస్తూ ఉంటారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు, పెద్దనాన్న వాళ్ళకి నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు వాళ్ళ పిల్లలు అందరి మీద పోసారు ఇట్లాగా. దీని తర్వాత వేదాశీర్వచనం జరిగిందనమాట. దీన్ని గణపనసలు అని కూడా అంటారట. అండ్ దీని తర్వాత ఏం జరిగిందయ్యా అంటే, వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టి దక్షిణ ఇచ్చి పంపించారు. అండ్ తర్వాత పెద్దనాన్న పెద్దమ్మకి మమ్మీ, అత్తయ్య, పిన్ని, బాబాయ్ అందరూ బట్టలు పెట్టారనమాట. సో అట్లా అయితే జరిగింది ప్రాసెస్. నువ్వేం చేసావు లాస్య అంటే నేనేం చేయలేదండి, వెళ్ళాను, మొత్తం రికార్డ్ చేసుకున్నాను, తిన్నాను, వచ్చాను. వీళ్ళైతే మా చిన్న పిన్ని, చిన్న బాబాయ్. మా అత్తయ్య వాళ్ళని వీడియో నేను క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను మా ఫ్యామిలీ ఫొటోస్ అని, చెక్అవుట్ చేసేయండి. ఇంకా నేను చాలా పిక్చర్స్ తీసుకున్నాము, ఆ పిక్చర్స్ కూడా పెట్టేస్తాను, చూసేయండి. Bye bye.